మీ మిసెస్ క్యాండిడేట్ కార్పొరేటర్
ఈ ఫ్యాన్ బంద్ చేయన్న.
నన్న ఈరోజు భారత ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతున్నదో ప్రైమ్ మినిస్టర్ ధనధాన్య కృషి యోజన, పిఎం ధనధాన్య కృషి యోజన అంటే పప్పు దినుసుల ఉత్పత్తి ప్రోత్సాహం, ఇంకా ఇతరత్ర వ్యవసాయ రంగమే కానీ, డైరీ రంగమే కానీ, మత్స్య పరిశ్రమే కానీ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక ప్రోత్సాహక కార్యక్రమాలను వివరించే విధంగా, దాన్ని ఆరంభింపజేసే విధంగా video something they have release it on online ఏదో రిలీజ్ చేసింది. ప్రధానమంత్రి గారు రిలీజ్ చేస్తుంటారని చెప్పని నేను కూడా గమనిస్తామని చెప్పని I have attended. ఇంకా మిత్రులు రాజేంద్ర గారు, మేమందరం కూడా రైతులందరూ కూడా అటెండ్ అయ్యాం. అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోత్ సెక్టర్స్ వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఒకవైపు ప్రత్యక్ష రాయితీలు, దాంతోపాటు మద్దతు ధర కల్పన, ఇతరత్రా కూడా ప్రోత్సాహక కార్యక్రమాలు అమలు చేయబడుతున్నప్పటికీ, అంటే ఇప్పుడు మనం గమనిస్తున్న పరిస్థితులలో ఇవాళ కేవలం వరి ధాన్యం మినహా ఉత్పత్తి సాగు, ఇతర పంటలు మొక్కజొన్నే కానీ, పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ ఏదైనా కానీ ఏదైతుందో వీళ్ళ కోతులు ప్రధాన అవరోధంగా మారిపోయినాయి.
అంటే ఇంతవరకైతే మనం ఈ కోతుల బెడద నుండి మనం వ్యవసాయాన్ని రక్షించుకోలేమో, మరి రాబోయే కాలంలో పరిస్థితి ఏ విధంగా మారిపోతుందో మనం ఊహించే పరిస్థితి కూడా లేదని చెప్పండి. కోతుల నివారణ అనేది అది అత్యంత ప్రాధాన్యతమైనటువంటి అంశంగా మనం భావించక తప్పదని చెప్పండి. ఇవాళ ప్రభుత్వం ఎన్నైనా రాయితీలు ఇవ్వనియ్యే, ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని రాయితీలు ఇచ్చినా అల్టిమేట్గా ఏదైతుందో ఈవెన్ వరి కూడా ఏదైతుందో పొట్ట చీలుస్తుంది. వరి కూడా వరి కూడా పొట్ట చీలుస్తుంది. మొక్కజొన్న, పప్పు దినుసులు, నూనె గింజలు ఏది కూడా చెప్పండి. అంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు కల్పించే రాయితీలు ఏదైతుందో అంటే ప్రధానంగా కోతుల నివారణకు కార్యక్రమం చేపట్టకున్నట్టయితే రాబోయే కాలం వ్యవసాయ రంగాన్ని మనం ఊహించలేమని చెప్పండి. నూనె గింజల వైపు రైతు మరలాలంటే as it is on this day మనం ప్రభుత్వం ప్రకటిస్తున్న మద్దతు ధర గిట్టుబాటు కావటం లేదు. ఆనాడు రెండు వేల నాలుగులో రెండు వందల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చిండే రాజశేఖర రెడ్డి గారు. రెండు వేల నాలుగులో రెండు వందల రూపాయలు ప్రోత్సాహం ఇచ్చింది దో హజార్ చార్ మే. అంటే ఇవాళ పరిస్థితుల్లో కనీసం వెయ్యి రూపాయలు క్వింటల్కి ఇవ్వాలి. నీకు ఐదు క్వింటల్ ఐదు క్వింటల్ వస్తే వెయ్యి రూపాయలు ఇస్తే ఎంత అయితే ఐదు వేల రూపాయలు అయితే. మద్దతు ధర అదనంగా ఏదైతుందో పప్పు దినుసులకు, నూనె గింజలకు కనీసం క్వింటల్కి ఏదైతుందో ఒక వెయ్యి రూపాయలు ప్రోత్సాహం కల్పించాలి మీరు. అప్పుడు మాత్రమే మన రైతును ఆరుతడి పంటల వైపు, పప్పు దినుసు, నూనె గింజల వైపు ఏదైతుందో మరలించగలుగుతాం. ఇప్పుడు నాణ్యమైన ఉత్పత్తి కావాలి. రసాయనిక ఎరువులతోని మనకు ఏదైతే ప్రమాదం జరుగుతుందో ఇది మనం అబ్జర్వ్ చేసినాం. ఇప్పుడు this is every doctor is saying, every scientist is saying, ప్రతి సైంటిస్ట్ చెప్తున్నాడు మీ రసాయనిక ఎరువుల వాడకం, పెస్టిసైడ్ వాడకంతో ఏదైతున్నదో మీ ఆరోగ్యం రుగ్మతలు గురవుతున్నది. ఇటు క్యాన్సర్ కానీ, నెఫ్రాలజీ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ అందరు చెప్తారు. ఇప్పుడు ఒక రైతు పరిస్థితులు అయిపోయింది అంటే అని ఎకరం ఉంటే ఓ నాలుగు గుంటలు వాడు సేంద్రియ ఎరువులతో పెట్టుకునే పరిస్థితి వచ్చింది. కానీ నేను ఈరోజు పత్రికలు గమనించింది, వీళ్ళ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతుందో ఈ ధన్ ధాన్య కృషి యోజన కార్యక్రమాన్ని వీళ్ళు ఆరంభిస్తున్నారని చెప్పని నేను పత్రికలో గమనించి, ఒక రైతు ఏదైతుందో నేను సరే let us know what he intent అనే ఒక భావనతో ఏదైతుందో నేను గమనించే ప్రోగ్రాం నా ఆలోచన కూడా ఏదైతుందో దాన్ని జోడిస్తుంది.
ఇలా భారత ప్రధాని గారు వారు కేంద్ర ప్రభుత్వం వైపుకి చేస్తున్న కార్యక్రమాలు వారు వివరించే ప్రయత్నం చేసి వారు చేసేది చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా చేసేది చేస్తున్నారు. నాకు నా అనుభవంతో ఏదైతుందో నా అనుభవాన్ని జోడిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, నా అనుభవాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం జోడిస్తున్నాయి. ఇలా భవిష్యత్తు వ్యవసాయం నిలబడటానికి, భవిష్యత్తు వ్యవసాయం నిలబడటానికి మరి ప్రభుత్వాలు చేపట్టాల్సిన చర్యల గురించి, అది ఆరోగ్యమైనటువంటి ఒక మేలైన నాణ్యమైనటువంటి ఒక వ్యవసాయ దిగుబడులు రావటానికి, రైతుకి ఏదైతుందో అది గిట్టుబాటు కావాలంటే మరి ఈ పప్పు దినుసులు నూనె గింజలకి ఏ విధంగా మనం రైతును ప్రోత్సహించాలి, ఏ విధంగా సేంద్రియ ఎరువుల వాడకాన్ని మనం ప్రోత్సహించాలి, భవిష్యత్ తరాలకు ఏదైతుందో ఒక ఇప్పుడు బెటర్ లేట్ దాన్ ఎవర్. ఇవాళ మనం నిర్ణయం తీసుకోకుంటే ఏదైతుందో మీరు not immediate result. ఇలా ప్రభుత్వాలు ఏదైతుందో తక్షణం నాకు ఏది ఏ తక్షణ ప్రధాన తక్షణమే నీకు రిజల్ట్ ఇచ్చేటివి కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. తక్షణమే మనకు రిజల్ట్ ఇచ్చే కార్యక్రమాలతో దీర్ఘకాలికంగా కూడా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని కూడా మన కార్యక్రమాలు నిర్ణయించుకోవాలి. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం, గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ఇలా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే తుమ్మల నాగేశ్వర గారు వ్యవసాయ శాఖ మాత్యులు. నా I'm writing this letter to all member parliament and legislators, council members, to all చట్టసభకి ఎంపికైన ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నేను ఈ లేఖ ప్రతులు పంపిస్తున్నాను. చట్టసభలకు ఎంపిక అయ్యేటువంటి యొక్క ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ లేఖ ప్రతులు పంపిస్తున్నాను. Please look into it, please look into it. అటు పార్లమెంట్లో కానీ ఈ మంకీ మినేస్ ఇదే కోతుల బెడదకు సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు, తక్షణ అవసరాలు, సోలార్ ఫెన్సింగ్ రాయితీ, పప్పు దినుసు నూనె గింజలకి ఏదైతుందో క్వింటల్కు వెయ్యి రూపాయల రాయితీ లాగా, ఇలా సేంద్రియ ఎరువులను ప్రోత్సహించాలి, రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలి. మొన్న అందరం గమనించామే, యూరియా షార్టేజ్ రాగానే అందరు చెప్పిండ్రు యూరియా వాడకం తగ్గించాలి, యూరియా వాడకం తగ్గించాలి. యూరియా వాడకం తగ్గాలంటే ఎట్లా తగ్గుద్ది? సేంద్రియ ఎరువులను వినియోగం ఎక్కువ, అప్పుడు యూరియా వాడకం తగ్గుద్ది. సేంద్రియ ఎరువులు మనం వాడకంలో చేయగలిగినట్టయితే రసాయనిక ఎరువుల వాడకం తగ్గుద్ది. మీరు అక్కడిచ్చే సబ్సిడీ రాయితీ ఏదైతుందో దాన్ని ఇక్కడ స్విచ్ ఓవర్ చేయండి. It can be. దయచేసి ఈ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని ఒక రైతు బిడ్డగా నేను అంటున్నాను. ఒక ప్రజా ప్రతిగా నాకున్న అనుభవంతో పాటుగా ఒక రైతు అనుభవంగా చెప్తున్నాను నేను. దయచేసి కేంద్ర లేటెస్ట్ ఇవ్వను కాదు.
వ్యవసాయానికి అనుబంధం చేయాలనేటువంటి ఒక ఆలోచన మొదటి చర్చలో ఉన్నది. మేము కూడా చాలా సందర్భాలు అంటే నేను దీన్ని దీన్ని పేర్కొనలేదు. మీరు అనే అంశం కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
సార్ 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 గతంలో పది సంవత్సరాల్లో సార్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కోట్లాది రూపాయల ఫండ్స్ పెట్టి మంకీ ఫుడ్ కోర్ట్స్ అని పెట్టారు.
అవునే, Monkey monkey food court ఈ చిత్రమే.
Food courts
ఆలోచన చేసినోడు కూడా కూడా ఆలోచన ఉండాలి. నేను ఇక్కడ చెట్టు పెట్టినా ఇక్కడికి వచ్చి కోతులు తినంటే కోతి తింటా, అది అక్కడికి వచ్చి అని ఒక్కరోజు కొడుతుంది.
దాంట్లో ఏం ప్రయోజనం కూడా
ప్రయోగశాల చేసిన కోసం కూడా చదువుకున్నోడికి కొంచెం ఆలోచన ఉండాలి. మంకీ ఫుడ్ నేను కూడా ఆశ్చర్యపోయాను, ఇది ఏంటన్నా ఈ మంకీ ఫుడ్ కోర్టులు
అది ప్రయో అదే సార్, అది ఏం ప్రయోజనం కూడా జరగలేదు.
ఎట్లా జరుగుద్ది? అది నీకు ఒకటి వచ్చేట్టు కథ చెప్తుంది. మనలాగా ఏదైతే దాన్ని దాచిపెట్టుకొని తింటా అనుకుంటున్నావా? తినకుండా తెప్పి పారేస్తుంది, తినకున్నా కానీ తెప్పి పారేస్తుంది.
ఒకటి తింటే ఇరవై ఐదు.
అసలు మీరు శాశ్వత ప్రయోజనంగా ఆలోచన చేయాలి కానీ yes your your right to some extent. ఎక్కడ పెట్టాలి? జంగల్లో పెట్టాలి. మంకీ ఫుడ్ కోర్ట్స్ ఏదైతే ఉన్నదో మీరు అటవీ ప్రాంతంలో పెంచండి, ప్లేన్ ఏరియాలో కాదు. అటవీ ప్రాంతం లోపల ఈ ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేస్తే కొంత మేరకు ఉపయోగం ఉంటాయి. Not in plain areas. Plain ఏరియాస్లో పెడితే మళ్ళీ ఇక్కడ తిరగబట్టాది, దాన్ని ఇంకా ఎటు పోకురా నాన్న ఇక్కడ ఉంచు అని చెప్తున్నావు దాన్ని. నువ్వు కొండగట్ల పెట్టిండు బాబు, అది ఎటు పోకురా నాన్న ఇక్కడ నుండి భద్రంగా అని చెప్పని అది ఎక్కడ పోకుండా ఇక్కడనే కాపాడు కూడా పెట్టిండు. ఎడబెట్టాలి? అటవీ ప్రాంతంలో పెట్టాలి. అడవిలో ఉండే కోతులు ఏదైతుందో బయటకు రాకుండా ప్లేన్ ఏరియా రాకుండా అక్కడ పెంచాలి. నువ్వు అటవీ ప్రాంతం పెంచాల్సిన ఫుడ్ కోర్టులు ఏదైతుందో ప్లేన్ ఏరియాలో పెంచి మేము ఫుడ్ కోర్ట్స్ పెట్టాం ఏదో ఎక్స్పెరిమెంటల్ అంటే what it is. అడవిలో వెళ్ళి పెట్టాలి, డెఫినెట్ it gives result. Kondagatla food court పెట్టేసి మంకీ ఫుడ్ కోర్టు ఏదో పెట్టిండ్రు, ఏమైతే అది ఇంకా బయట పోకుండా ఇంకనే కాపాడి ఈయన ఉండరా అని ఇక్కడ పోకు నువ్వు అని చెప్పి అన్నట్టు. అలసు ఎంతైనా నివారణకు ఈ పునరుత్పత్తి నిలుపుదల మాత్రమే ఏకైక మార్గము. లేకుంటే నేను ఏమంటున్నా బాబు, ఒక రైతుకు చెప్తున్నా నేను, దశాబ్ద కాలం ఒక పదేళ్ళు గడిపితే వ్యవసాయం కనుమరుగైతే నీ జీవితకాలంలో చెప్పంటున్నా నేను. నీ జీవితకాలం డబ్బు పెట్టాక దొరక చెప్పంటున్నా నేను. ఉత్పత్తి పోయినాక ఏం చెప్తావు?
భవిష్యత్తులో యుద్ధం చేయాల్సి వస్తుంది సార్, కోతులతో యుద్ధం చేయాల్సి వస్తుంది రైతు. ఆ పరిస్థితి ఉంది.
పెట్టుబడి ఎంత అనేది కాదే, మీరు అన్నట్టు మైట్ బి కాస్ట్లీ. దానికి ఏ విధంగా మనము తగ్గించుకొని చూడాలి, కాస్ట్ ఎట్లా తగ్గించుకోగలుగుతాం అనేది. But there is no other alternative. Himachal Pradesh లోపల ఒక పోర్ట్ఫోలియో ఒక మంత్రి ఉన్నాడు దీనికి. హిమాచల్ ప్రదేశ్ లోపల ఏదైతున్నదో దీనికి ఒక పోర్ట్ఫోలియో, ఒక మంత్రి, ఒక విభాగం, ఒక శాఖ పనిచేస్తుంది. ఇది అన్ని రాష్ట్రాల్లో కూడా కావాలి. భారత ప్రభుత్వం ఏదైతుందో మోడీ గారు ఇవాళ రేపు చరిత్రలో మీ ప్రభుత్వం నిలిచిపోవాలని చెప్పిన మంచి నువ్వు.
వానరులు మనం ఏదైతుందో చంపడం మన మనసు కాన్షియస్ ఒప్పుకోదు. మన హిందూ సమాజానికి మార్గం కనీసం పునరుత్పత్తి ఆపాలి. నిజమే, కాస్ట్ అవుతుంది బాబా, కాదనేది కాదు.
సార్ రెండు పిల్లలు
అవును కరెక్టే బాబు, you are right. మరి అన్ని నువ్వే చెప్తున్నావు, మరి మార్గం ఏంది చెప్పు, నీ సజెషన్ చెప్పే.
అదే ఉంది సార్. గత గవర్నమెంట్ బడ్జెట్ రిలీజ్ చేయకనే అది మూతపడ్డది సార్. అది.
నిజమే తమ్మి, నేను ఏమంటున్నా, ఇవాళ కనీసం చర్చకు రావాలి. సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత వల్ల తెర మీదకి వచ్చి నేను
మన మెట్పల్లి ఏరియాలో మొక్కజొన్న పంటను మొత్తం కాల్చేసినారు.
సామాజిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ మోడీ గారి ప్రసంగం వినడానికి పోయిందే అందుకు విన నేను. అందరూ ఈడేంద్ర మోడీ ప్రసంగం వినడానికి పోతున్నాను చెప్పి అనుకున్నాను. మోడీ ప్రసంగం వింటారు వేరే పొలాసకు పైన.
ఆగు ఆగు అరే.